అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ తెరపైకి వస్తూ ఉంది. Congress పార్టీ ఎమ్మెల్యే తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy పైన కంప్లైంట్ ఇచ్చిండనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. ఆ ఎమ్మెల్యే గత కొద్ది రోజుల నుండి ముఖ్యమంత్రి Revanth Reddy పైన విమర్శలు చేస్తూ ఉన్నాడు, Revanth Reddy మాటలను ఖండిస్తూ ఉన్నాడు, Revanth Reddy పైన ట్వీట్లు చేస్తూ ఉన్నాడు, Revanth Reddy పైన అసహనంతో ఉన్నాడు, కోపంతో ఉన్నాడు, అసంతృప్తితో ఉన్నాడు, బాధతో ఉన్నాడు. ఇక రకరకాల విమర్శలు చేస్తూనే వస్తున్నాడు. నిన్న కూడా మాట్లాడిండు, మొన్న మాట్లాడిండు, ఈరోజు మాట్లాడిండు. Revanth Reddy సోషల్ మీడియా అన్నటువంటి మాట పైన కూడా ఆయన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక Revanth Reddy నోట్లకెళ్ళి మాట వచ్చుడుతోటే ఆ మాటను ఖండించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉండు ఆ ఎమ్మెల్యే. ఈరోజు కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్లు కూడా ఇచ్చిండు. Revanth Reddy తక్కువ మాట్లాడాలి, ఎక్కువ పని చేయాలంటూ కూడా ఆ ఎమ్మెల్యే Revanth Reddy కి ఒక సూచన ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. ఆ ఎమ్మెల్యే ఎవరు అంటే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. గత కొద్ది రోజుల నుండి రాజగోపాల్ రెడ్డి పూర్తి స్థాయిలో ట్రెండింగ్ అవుతా ఉన్నాడు. రాజగోపాల్ రెడ్డి డీకే శివకుమార్ కర్ణాటకకు సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి, ఆయనతో ఒక హోటల్లో భేటీ అయింది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశంపైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. రాజగోపాల్ రెడ్డి ఎందుకు డీకే శివకుమార్తో మాట్లాడే ప్రయత్నం చేసిండు, ఎందుకు కలిసిండు, భేటీకి గల కారణం ఏంది? అయితే Revanth Reddy పైన రాజగోపాల్ రెడ్డి డీకే శివకుమార్కి కంప్లైంట్ చేసిండు అనేటటువంటి ఒక అంశం కూడా తెరపైకి వస్తున్నది. అయితే రాజగోపాల్ రెడ్డికి పార్లమెంట్కి సంబంధించినటువంటి ఎన్నికల సందర్భంలో ముఖ్యమంత్రి Revanth Reddy రాజగోపాల్ రెడ్డికి ఒక మాట ఇచ్చిండట. నువ్వు గనక భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకుంటే నీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చిరట. తర్వాత హైకమాండ్ కూడా యాక్సెప్ట్ చేసినారట. అంత బాగానే ఉంది, సీన్ కట్ చేస్తే ఇప్పటిదాకా నాకు మంత్రి పదవి రాలేదు, నాకు మంత్రి పదవి ఎందుకు ఇస్తలేరు, నాకంటే జూనియర్లు అంటే Congress పార్టీలో లేనటువంటి వ్యక్తులు BRS నుండి Congress కి వచ్చినటువంటి వ్యక్తులకు కూడా మంత్రి పదవులు ఇచ్చిర్రు, పార్టీలో నాకంటే జూనియర్లకు మంత్రి పదవులు ఇచ్చిర్రు, పార్టీలో నేను సీనియరు, నాకు ఇప్పటిదాకా మంత్రి పదవి రాలే, పోనీ నాకు మంత్రి పదవి ఇప్పటిదాకా అసలు చర్చనే లేకుండా నేనే మంత్రి పదవి డిమాండ్ చేస్తున్నా అంటే కాదు, వాళ్ళే మంత్రి పదవి ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిర్రు, మాట తప్పిర్రు. కాబట్టి ముఖ్యమంత్రి Revanth Reddy ఇదంతా కావాలని చేస్తుండేమో. Revanth Reddy ని ఎన్నిసార్లు అడిగినా రెస్పాన్స్ లేదు, పోనీ Congress పార్టీ మంత్రులను అడిగినా రెస్పాన్స్ లేదు, హైకమాండ్ అడిగేటటువంటి పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితుల్లో నాకు మంత్రి పదవి రావాల్సిందే, రాకపోతే నేను రాజీనామాకు కూడా రెడీ అనేటటువంటి అంశాన్ని డీకే శివకుమార్కి రాజగోపాల్ రెడ్డి చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత కర్ణాటకకు సంబంధించినటువంటి రాజకీయాలు, తెలంగాణకు సంబంధించినటువంటి రాజకీయాల పైన రాజగోపాల్ రెడ్డి మాట్లాడుకున్నారు, డీకే శివకుమార్ కొంత చర్చ పెట్టుకున్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. మాక్సిమం రాజగోపాల్ రెడ్డి డీకే శివకుమార్కి ఏమని చెప్పుంటాడు? ఒకవేళ చెప్పేటటువంటి పరిస్థితి వస్తే రాజగోపాల్ రెడ్డి Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అయినా సరే Congress పైన తిరుగుబాటు చేస్తా ఉన్నాడు, ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉన్నాడు.
ఆరు గ్యారెంటీలకు సంబంధించిన వ్యవహారంలో విమర్శిస్తున్నాడు, Revanth Reddy మాటలను విమర్శిస్తూ ఉన్నాడు. కాబట్టి రాజగోపాల్ రెడ్డి మాక్సిమం డీకే శివకుమార్కి చెప్తే రైతు బంధు ఫెయిలియర్స్ గురించి చెప్పొచ్చు, రుణమాఫీ ఫెయిలియర్ గురించి చెప్పొచ్చు, ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన పంపిణీ కార్యక్రమాల గురించి చెప్పొచ్చు, మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి బెనిఫిట్స్ గురించి చెప్పొచ్చు, ఆ పెన్షన్ నాలుగు వేల రూపాయల గురించి చెప్పొచ్చు, నిరుద్యోగులకు సంబంధించిన ఇష్యూ గురించి చెప్పొచ్చు, Revanth Reddy మాటల గురించి ముఖ్యంగా చెప్పొచ్చు. Revanth Reddy ఏ విధంగా మాట్లాడుతున్నాడు, డిజిటల్ మీడియాను ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడుతున్నాడు, Revanth Reddy మాటలు కాంట్రవర్సీ గురించి చెప్పొచ్చు. తర్వాత Congress పార్టీ మంత్రుల పర్ఫార్మెన్స్ గురించి డీకే శివకుమార్కి రాజగోపాల్ రెడ్డి చెప్పే అవకాశం ఉండొచ్చు. ఇక తెలంగాణ దివాలా తీసింది, ఆగమైపోయింది, చిన్న భిన్నం అయిపోయింది అని ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడడం, ప్రభుత్వ ఉద్యోగులకు బెనిఫిట్స్ రాకపోవడం, టీఏలు కానివ్వండి, డిఏలు కానివ్వండి, లేకపోతే వాళ్ళకి పెన్షన్లు కానివ్వండి, వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ రాకపోవడం, ఇవన్నీ కూడా కొంత ప్రభుత్వం పైన అసంతృప్తితోనే ఉంది. తర్వాత పల్లెటూరులో ఉన్నటువంటి వాతావరణం రాజగోపాల్ రెడ్డికి తెలుసు. ఎందుకంటే పొద్దుగా లేస్తే మునుగోడు నియోజకవర్గంలో రాజగోపాల్ రెడ్డి పర్యటిస్తూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు. చాలా మంది రైతులు రాజగోపాల్ రెడ్డిని కూడా తిడతా ఉన్నారట. ఈ Congress ప్రభుత్వం అనవసరంగా వచ్చిందంటూ కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు అనేటటువంటి ఒక అంశం కూడా తెరపైకి వస్తుంది. కాబట్టి రాజగోపాల్ రెడ్డి నియోజకవర్గాలలో ఉన్నటువంటి పరిస్థితి కూడా డీకే శివకుమార్కి చెప్పొచ్చు. మరి డీకే శివకుమార్కి ఎందుకు చెప్తున్నాడు? డీకే శివకుమార్ కూడా రాజగోపాల్ రెడ్డి లెక్కనే. డీకే శివకుమార్ కర్ణాటక ఉప ముఖ్యమంత్రి కదా, మరి ఆయన ఏం చేస్తాడు? ఆయన పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక కీలకమైన లీడరే. మరి ఆయనకి ఎందుకు చెప్తున్నాడు అంటే డీకే శివకుమార్ ఆయన అధిష్టానానికి ఒక రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ లెక్క. అంటే రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి డీకే శివకుమార్. Congress పార్టీకి ఆయన చాలా కీలకమైనటువంటి వ్యవహారం నడిపించేటటువంటి వ్యక్తి. కాబట్టి అధిష్టానానికి very close. DK Shivakumar Telangana రాజకీయాలకు ఒక ఇన్ఛార్జ్ లెక్కున్నాడు స్టార్టింగ్లో. అంటే అసెంబ్లీకి సంబంధించిన ఎన్నికల టైంలో డీకే శివకుమార్ మొత్తం ఇక్కడే ఉన్నాడు. ముఖ్యమంత్రి Revanth Reddy కి Congress పార్టీ లీడర్లకు DK Shivakumar pin to pin చెప్పిండు, ఏం చేస్తే అధికారంలోకి వస్తాం, ఏ విధంగా పాదయాత్ర చేయాలి, ఏ విధంగా స్ట్రాటజీ ప్లే చేయాలి, ఏ విధంగా ఆరు గ్యారెంటీల గురించి చెప్పాలి, ఏ విధంగా నాలుగు వందల ఇరవై హామీల గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి జనాలకు, జనాలను ఏ విధంగా మనం ఓట్లు అడగాలనేది మొత్తం స్ట్రాటజీ ప్లాన్ చేసిండు గతంలో డీకే శివకుమార్. తర్వాత ఇక్కడ జరుగుతున్నటువంటి పిన్ టు పిన్ అప్డేట్ హైకమాండ్కి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు డీకే శివకుమార్. తర్వాత గెలిచినటువంటి ఎమ్మెల్యేలను డీకే శివకుమార్ ఒక దగ్గర దాచిపెట్టిండు కూడా ఒక హోటల్లో. ఎందుకంటే పుసుక్కున kcr ముప్పై తొమ్మిది వచ్చినాయి, Congress కి అరవై నాలుగు వచ్చినాయి. ఈ Congress లోకి వెళ్ళి kcr పది మందిని కొంటాడేమో, మళ్ళీ kcr ఏమన్నా అధికారం ఆయన వైపు మలుచుకుంటాడేమో అనేటటువంటి ఆలోచనతోటి ఈ ఎమ్మెల్యేలను బస్సులో డీకే శివకుమార్ వేరే దగ్గర తరలించాడు, కర్ణాటక తీసుకుపోయిండు బస్సులో. కాబట్టి డీకే శివకుమార్ తెలంగాణ అధికారంలోకి రావడానికి తన వంతు పాత్ర పోషించిండు ఆయన కూడా. అంటే వాళ్ళకు స్ట్రాటజీ చెప్పడం, ఎట్లా ముందు పోవాలి ఏందనేది డీకే శివకుమార్ గతంలో చాలా కీలకమైనటువంటి పరిణామాలలో ఉన్నాడు. కాబట్టి డీకే శివకుమార్ అధిష్టానానికి బాగా దగ్గర. ఇంకోటి ఏంటంటే కర్ణాటకలో సిద్ధరామయ్య ప్లేస్లో డీకే శివకుమార్ వచ్చే అవకాశం ఉందనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. కర్ణాటకలో సిద్ధరామయ్య ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన పదవిని చేంజ్ చేయొచ్చు, సిద్ధరామయ్య ప్లేస్లో డీకే శివకుమార్ రావచ్చు. కాబట్టి డీకే శివకుమార్ అధిష్టానానికి దగ్గర కాబట్టి డీకే శివకుమార్కే చెప్పుకుందాం మన బాధ ఏందో. డీకేకి చెప్తే డీకే మల్లికార్జున ఖర్గేకో, కేసీ వేణుగోపాల్కో, లేకపోతే ఎవరికన్నా ఒకళ్ళకి చెప్తాడు కదా. సో ఈయనకు చెప్దామనే ఆలోచనతోటి రాజగోపాల్ రెడ్డి డీకే శివకుమార్తో భేటీ అయిందట హోటల్లో. డీకే శివకుమార్ని పూర్తి స్థాయిలో Revanth Reddy వ్యవహారం అంతా చెప్తూ ఈరోజు రాజగోపాల్ రెడ్డి కొన్ని కీలకమైన స్టేట్మెంట్స్ ఇచ్చిండు. ఆంధ్ర నుండి కొంతమంది తెలంగాణ కాంట్రాక్టర్లు వచ్చిర్రు, ఆ కాంట్రాక్టర్లు మొత్తం వాళ్ళే చూసుకుంటా ఉన్నారు, మన తెలంగాణలో కాంట్రాక్ట్ పనులు ఇస్తలేరు, మొత్తం మన తెలంగాణ సొమ్మునంతా దోచుకుంటా ఉన్నారు ఆంధ్ర వాళ్ళు అని చెప్పి కూడా రాజగోపాల్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. సందర్భం వచ్చినప్పుడు, సమయం వచ్చినప్పుడు ఇరవై మంది ఉన్నారు, ఆ ఇరవై మంది పేర్లు కూడా నేను బయట పెడతా అంటూ కూడా రాజగోపాల్ రెడ్డి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. కాబట్టి కొంత రాజగోపాల్ రెడ్డి Revanth Reddy పైన అసంతృప్తితో, అసహనంతో ఉన్నాడు. మరి డీకే శివకుమార్కి రాజగోపాల్ రెడ్డి ఏమైనా కంప్లైంట్ ఇచ్చిండా? ఇది ఒక చర్చ అవుతుంది. మరి ఆయనతో Revanth Reddy కొంప ఏమైనా ముంచిండా? ఏది ముఖ్యమంత్రికి సంబంధించిన వ్యవహారంలో ఇప్పుడు చాలా రకరకాల చర్చలు ఉన్నాయి. Revanth Reddy అంటే కొంతమందికి ఇష్టం ఉంది, కొంతమందికి ఇష్టం లేదు, కొంతమంది మంత్రులకు పడతలేదు, కొంతమంది మంత్రులకు కొంత దూరం అయిపోతా ఉన్నారు అనేటటువంటి రకరకాల చర్చలు కూడా ఉన్నాయి. ఒకానొక టైంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి Revanth Reddy బాగా దగ్గర ఉంటుండే. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి Revanth Reddy దగ్గర కూడా ఉంటలేడు. వీళ్ళకి ఏమైనా గ్యాప్ వచ్చిందా అనేటటువంటి ఒక సినారియో కూడా క్రియేట్ అవుతున్నది. తర్వాత రయ్య ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా గట్టిగా మస్తుగా మాట్లాడుకుంటారు. బట్టన్న కూడా ఒకనొక టైంలో వీళ్ళు కలిసి ఉండేది, ఏమన్నా వీళ్ళకి ఏమన్నా దూరం పెరిగిందా, ఏమన్నా గ్యాప్ వచ్చిందా, ముఖ్యమంత్రి పదవి కోసం కొట్లాట నడుస్తుందా, ఇప్పుడు కర్ణాటకలో ముఖ్యమంత్రి చేంజ్ చేద్దామనే ఆలోచనలో అధిష్టానం ఉంది, తెలంగాణలో ఏమైనా చేంజ్ చేయబోతున్నారా, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తుంది. కానీ రాజగోపాల్ రెడ్డి మాత్రం అసంతృప్తితో ఉన్నాడు, కోపంతో ఉన్నాడు, బాధతో కూడా ఉన్నాడు. మాట ఇచ్చిరు మాట నిలబెట్టుకుంటలేరు, మంత్రి పదవి ఇస్తలేరు, అసలు ఇస్తారా ఇయ్యరా అనేటటువంటి టెన్షన్లో రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం నడుస్తుంది. సో ఈరోజు డీకే శివకుమార్ రాగానే రాజగోపాల్ రెడ్డి, ఇప్పుడు చాలా మంది ఢిల్లీలో ఉన్నారు, ఇది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో వాళ్ళు కేంద్ర ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పిద్దామనేటటువంటి ఆలోచనతో డిమాండ్ చేస్తూ ఉన్నారు. జంతర్ మంతర్లో ధర్నా చేస్తున్నారు ఢిల్లీలో. ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు చాలా మంది అక్కడ వేరు Congress పార్టీ లీడర్లు ఢిల్లీలో ధర్నా. మరి రాజగోపాల్ రెడ్డి కూడా Congress పార్టీ ఎమ్మెల్యే కదా, Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు కొంతమంది అడిగి పోయినారు, కొంతమందే ఉన్నారు. ఇక మిగతా వాళ్ళందరూ ఢిల్లీలో ఉన్నారు కాబట్టి రాజగోపాల్ రెడ్డి కూడా ఢిల్లీకి పోవాలి కదా, పోలే. రాజగోపాల్ రెడ్డి ఎప్పటి నుండో Revanth Reddy పైన కోపంతో ఉన్నాడు, Revanth Reddy మాటలను ఖండిస్తున్నాడు. మొన్న Revanth Reddy ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, పది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా, మళ్ళా ముఖ్యమంత్రి అయినా నేనే అనే ఒక మాట చెప్పిండు. అప్పుడు రాజగోపాల్ రెడ్డి అన్నాడు, నువ్వెవరు ముఖ్యమంత్రి ఉండడానికి, అధిష్టానం ఫైనల్ చేస్తుంది, పది సంవత్సరాలు నువ్వే అంటే Congress పార్టీ ఏమన్నా నువ్వు కొన్న పార్టీ, లేకపోతే Congress పార్టీకి నువ్వేమైనా ఓనర్వా, నువ్వు నువ్వు జస్ట్ ఆ Congress పార్టీలో ఒక ఎంప్లాయీ లెక్క, నిన్ను Congress అధిష్టానం ఎంప్లాయీ లెక్క పెట్టింది, ఎంప్లాయీ లెక్కనే ఉండాలి, నువ్వు ఓనర్ కాదు పార్టీకి, ఆ పార్టీ ముఖ్యమంత్రి ఎవరో డిసైడ్ చేయడానికి నీకు రైట్ లేదు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి ట్వీట్ చేసిండు. రాజగోపాల్ రెడ్డి వరుసగా ముఖ్యమంత్రి Revanth Reddy పైన విమర్శలు చేస్తూనే వస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు Revanth Reddy పర్ఫార్మెన్స్, Revanth Reddy మాటలు, Revanth Reddy ఒంటెత్తిపోకడ, Revanth Reddy కి సంబంధించినటువంటి ఆయన పర్ఫార్మెన్స్, ఆయన కథ, ఆయన వ్యవహారం అంతా కూడా డీకే శివకుమార్కి రాజగోపాల్ రెడ్డి కంప్లైంట్ ఇవ్వచ్చు, కంప్లైంట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. రకరకాలుగా ఇప్పుడు ఆల్రెడీ మీడియా ఛానల్లో స్క్రోలింగ్ అవుతా ఉంది.
Revanth Reddy పైన రాజగోపాల్ రెడ్డి కంప్లైంట్ అని చెప్పి, కొంతమంది Revanth Reddy కొంప ముంచిన రాజగోపాల్ రెడ్డి అని చెప్పి, కొంతమంది రాజగోపాల్ రెడ్డి Revanth Reddy బండారం మొత్తం బయట పెట్టిన రకరకాలుగా మీడియా ఛానల్స్లో వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి Revanth Reddy పైన రాజగోపాల్ రెడ్డి డీకే శివకుమార్కి కంప్లైంట్ ఇచ్చిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అధిష్టానాన్ని కూడా గుర్తు చేయండి, నాకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పిర్రు, ఇంకా మూడు సంవత్సరాల టైం మాత్రమే ఉన్నది, ఇంకెప్పుడు ఇస్తారని చెప్పి కూడా అడిగేటటువంటి కార్యక్రమం చేసిండు డీకే శివకుమార్కి రాజగోపాల్ రెడ్డి అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.